Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలుపుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం: జనమా, నీవిక నేమాత్రము కన్నీళ్లు విడువవు, ఆయన నీ మొరవిని నిశ్చయముగా నిన్ను కరుణించును. యెషయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన కుటుంబంలో ఉన్న సమస్యలను బట్టి, ప్రతికూలమైన పరిస్థితులను బట్టి మనము సంతోషము పోగొట్టుకొని ఎంతో దుఃఖముతో కన్నీరు కారుస్తుంటాము. అయితే అటువంటి ప్రతికూలమైన పరిస్థితులను బట్టి మనము కృంగిపోక సర్వశక్తిమంతుడైన దేవుని వైపు చూసి విశ్వాసంతో ప్రార్థించాలి. చెరసాలలో వేయబడిన పౌలు సీలలు వారి శ్రమను బట్టి భయపడలేదు మరియు కృంగిపోలేదు. కానీ వారు శ్రమలో దేవుణ్ణి బట్టి సంతోషించు ప్రార్థించినప్పుడు వారి బంధకములు విడిపోయినవి మరియు చెరసాల పునాదులు సైతము కదిలింపబడినవి. కాబట్టి ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, మీరిప్పుడు ఏ కష్టంలో ఉన్నను, ఏ సమస్యలో ఉన్నను, ఏ వ్యాధితో బాధపడుచున్నను కృంగిపోవద్దు. యేసు వైపు చూసి ప్రార్థించండి. మీరిక ఏమాత్రమును కన్నీళ్లు విడవరు. ఎందుకంటే యేసయ్య మీ ప్రార్థన విని నిశ్చయముగా మిమ్మల్ని కరుణించి మీ బంధకముల నుండి, శ్రమల నుండి విడిపించి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్.